మన కోదాడలో మంచి బడ్జెట్లో మూడు వందల గజాల తూర్పు ఫేస్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో, కోదాడ నుంచి సూర్యాపేట వెళ్ళే దారిలో మీకు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారి ఉంది కదా, ఈ లైన్లో అనమాట. మీకు ఇండియన్ ఫ్లాగ్ ఇదంతా కూడా కనిపిస్తుంది కదా, ఈ లైన్లోనే మీకు ఎంఎస్ నగర్ ఇదంతా కూడా ఉంటుంది. ఎంఎస్ నగర్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాక మీకు రైట్ సైడ్లో ఉన్న వెంచర్లో అయితే మీకు మూడు వందల గజాల తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా మీకు కొలతలు కూడా ఇచ్చాను. మీకు ప్రైజింగ్ వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ ఏం కాదు, లైట్గా మనం మాట్లాడుకోవచ్చు. ఇది బిల్డర్స్కి బాగుంటుందండి. ఇది అరవై వెడల్పు కాబట్టి బిల్డర్స్కి చాలా పనికొస్తుంది ఇది. ఎందుకంటే దీన్ని రెండు పార్ట్స్ లాగా డివైడ్ చేసి హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేసుకోవచ్చు. బడ్జెట్లో ఇప్పుడు చాలామంది హౌసెస్ అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ఎంఎస్ నగర్ ఈ లైన్ అంతా కూడా మంచి క్లాస్ ఏరియా అండి. ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతుంది. మీకు బడ్జెట్లో మీకు గజం ఆరు వేలు చెప్తున్నారు, అది కూడా మీరు మనం మాట్లాడుకోవచ్చు. ఆరు వేలు లోపే వస్తుందన్నమాట. సో మంచి బడ్జెట్లో వస్తుంది కాబట్టి మీకు తక్కువ రేట్లో ఇది మున్సిపాలిటీ పరిధిలోకే వస్తుంది, కోదాడ మున్సిపాలిటీ పరిధిలోకే వస్తుంది. ఇదంతా కూడా డీటీసీపీ లేఅవుట్ అండి. డీటీసీపీ లేఅవుట్ మీకు అంతా కూడా రోడ్స్, మీకు అంతా కూడా ఈ కరెంట్ లైన్లు ఇవన్నీ కూడా మొత్తం అంతా డెవలప్మెంట్ అయ్యే ఉంది. మీకు బడ్జెట్లో ప్లాట్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఆరు వేల లోపే మీకైతే ఈ ప్లాట్ వస్తుంది. ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.